Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ Ragi laddu చేసుకున్నామండి. ఈ Ragi laddu అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా తినొచ్చండి, పెద్దవాళ్ళైనా తినొచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, నీరసంగా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చాలా బాగా పనికొస్తుందండి. రోజు మనం డైలీ ఒక లడ్డు తింటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏమి ఉండవండి, మనకు నొప్పులు ఉండవు, ఏముండవు, నీరసం ఉండవు. చాలా హెల్త్కి చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ లడ్డు అయితే. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అంటే ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. నేనైతే తుంచి చూపించాను చూడండి, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలి. బాగా చూడండి, వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. Thank you. చూడండి, మనమైతే ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. ఒక గిన్నెతో మనం దేంతో చేసుకోవాలంటే దాంతోనే మనం తీసుకోవచ్చండి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా, ఒక కప్పు అలాగే మనం బెల్లం అండి, బెల్లం తురుము తీసుకున్నా ఈ కప్పుతో, ఒక గిన్నెతో. అలాగే మనం పల్లీలండి, శనక్కాయలు తీసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం కడాయి అయినా ఫ్రై పెన్ అయినా ఏదైనా మనం పెట్టుకోవాలండి. స్టవ్ మీద వెలిగించుకొని పెట్టిన తర్వాత చూడండి, పల్లీలు ఉన్నాయి తీసుకున్నాం కదా, ఆ పల్లీలు మనం వేయించుకోవాలి. చూడండి, ఇలాగైతే పల్లీలు వేయించుకున్నాం మనం. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకొని మనం మిక్సీ పడదామండి. చూడండి, మనం అదే ప్యాన్లో మనం పల్లీలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎడిక్కిన తర్వాత మనం చూడండి, ఈ కప్పుతో రాగి పిండి తీసుకున్నాం కదా, ఆ రాగి పిండిని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా లైట్గా బాగా వేయించుకోవాలి. ఇలాగైతే మనం వేయించుకోవాలి. చూడండి, ఏగే కొలది మనకు బాగా సువాసన అయితే బాగా వస్తుందండి. ఈ కలర్ మారింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఒక నిమిషం 2 నిమిషాలు చల్లారించుకుందాం. 2 నిమిషాలు అయితే పెట్టుకున్నామండి. అలాగే చల్లారింది కొద్దిగా. ఇప్పుడు మనం ఇందులోకి మనం పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు నేను కచ్చపచ్చ మిక్సీలో వేసుకున్నాను. ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా మనం కలుపుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బెల్లం తురుముకొని పెట్టుకున్నాం కదండి, ఈ బెల్లాన్ని మనం ఇందులో వేసుకోవచ్చు. మనకు ఏమైనా డస్ట్ అది ఉంటే బెల్లం మనం కరిగిపెట్టైనా వేసుకోవచ్చండి. ఈ బెల్లం బాగుంది అందుకని నేను కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నామండి బెల్లం. ఇప్పుడు మనం చూడండి, ఈ కప్పుతో నేను కప్పు పాలు తీసుకున్నాను. ఈ గిన్నెతో తీసుకొని ఇందులో వేసుకున్న బాగా ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలాగ అన్ని పాలు వేసుకొని మనకు తగినంత సరిపోతాయి కదండి, తెలుస్తుంది కదండి. అలాగే చూసుకొని మనం పల్సగా, అంత పల్సగా ఉండకూడదండి, గట్టిగానే ఉండాలి. మరీ పల్సగా అయితే పల్సగా అయిపోతుంది. చూడండి, ఈ రకంలో ఉండాలి మనకు. ఇలా బాగా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇలాగే మనం మూత పెట్టి ఒక 3 నిమిషాలు అయితే పెడదాం. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి, ఏం లేదు, మొత్తం అంతా చల్లారిపోయాక ఒక 2-3 నిమిషాలు పెడదాం. చూద్దాం మనం ఒక 3 నిమిషాలు అయితే అలాగే పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకు సెట్ అయిపోయింది చూసారా, ఇలాగైతే అయింది. మనం చేతితో ఇలా తీసుకోవాలి ముద్దంతా, ఇలా తీసుకొని చూడండి బాగా అయితే అయింది మనకు. ఇప్పుడు మనం చేతితో మనం ఇలా తీసుకొని మనకు ఎంత సైజు కావాలో అంత సైజు లడ్డూలు చేసుకుందాం. మనం ఇలాగా లడ్డూలు చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే చేసుకోవాలి. మనం చేసుకొని అన్ని ప్లేట్లో పెట్టుకుందాం ఇలాగా. చూడండి, మనం అంతా రాగి పిండి అంతా లడ్డూలు చేసేసుకున్నాం. చూడండి, ఇలా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన Ragi laddu అయితే రెడీ అయిపోయింది. ఈ లడ్డు మీకు నచ్చితే లైక్ చేయండి.